జనవరి ఇరవై ఐదో తారీఖు ఎంతో శక్తివంతమైన సర్వ ఏకాదశి సింహరాశి వారికి నమ్మలేని అఖండ రాజయోగం అనేది పట్టబోతుంది మీకు కళలో కూడా ఊహించని అద్భుత ఫలితాలు మీ జీవితంలో ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పాలి మీకు వంద శాతం ఇలానే జరగబోతుంది అసలు ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో మనం ఈరోజు ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం అంతకంటే ముందుగా మీరు ఫస్ట్ టైం కనుక మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే మనం వినైతే లైక్ చేయండి అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయి ఈ సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో చూసేద్దామా శ్రీ వారాహి మాత జ్యోతిష్యాలయం మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా అయితే పూజారిగాన్ని సంప్రదించండి మీకు ఏ సమస్యలు ఉన్నా ఫోన్ ద్వారాగానే జ్యోతిష్యం చెప్తారు భార్యభర్తల భర్తల సమస్యలు కుటుంబ సమస్యలు ప్రేమ సమస్యలు నమ్మిన వారు దూరం కావడం డబ్బు సమస్యలు వ్యాపారంలో నష్టం రావడం ఇంకా అనుకున్న పనులు కాకపోవడం ఏ సమస్యలకైనా ప్రత్యేకమైన పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు గురువు గారిని సంప్రదించండి ఫోన్ నెంబర్ నైన్ ఫైవ్ సిక్స్ సింహరాశి వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగా చూస్తారు ఈ రాశి అయితే ఇప్పుడు అంతా కూడా మంచి జరుగుతుందని చెప్పవచ్చు ఈ సింహరాశి జాతుకులు ఎప్పుడూ కూడా అందరినీ ఒకే స్థాయిలోనే చూస్తారు క్రింద స్థాయిలో ఉన్నవన్నన్నా సరే పై స్థాయిలో ఉన్నవన్నన్నా సరే ఎవరినన్నా సరే సమానంగా చూసే మనసత్వం అనేది వీరికి ఎక్కువగానే ఉంటుంది వీరికిప్పుడు అదృష్టం రావడం కారణం ఇదే అని కూడా చెప్పవచ్చు ఎప్పుడూ కూడా అందరం బాగుంటేనే బనం కూడా బాగుంటామన్న తపనతో ఉంటారు ఈ సింహరాశి జాతుకులకైతే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూడబోతున్నారు అలానే ఎప్పటి నుంచో వాయిదా పడుతూ వస్తుందనుకున్న పనులన్నీ కూడా సకాలంలో పూర్తి చేసుకోగలుగుతారు ఎంతో కాలం నుంచి ఏవైతే పనులు మొదలు పెట్టాలనుకున్నప్పటికీ కూడా కొన్ని ఆటంకాల కారణంగా అంటే కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే వివిధ కారణాల వల్ల ఆ పనిని మీరు మధ్యలోనే ఆపేసినట్లయితే కనుక ఈ సమయంలో అగడవలేవి కూడా అస్సలు ఉండవు మీరు చాలా సంతోషంగా ఆనందంగా కూడా ఉండగలుగుతారు మీకున్న అన్ని కష్టాలు అన్ని బాధలు కూడా పూర్తిగా తొలగిపోయేప్పుడు అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయనే చెప్పాలి అంతా కూడా బాగుంటుంది ఇక ఉద్యోగాలు చేసే విషయానికి వచ్చినట్లయితే కనుక ఉద్యోగాలు చేసేవరకు అయితే అనుకూలిత అనేది బాగానే కనిపిస్తుంది ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి ఎటువంటి ఆటంకాలు ఏవీ లేకుండా అంతా కూడా ఇప్పుడు మీకు మంచి జరుగుతుందని చెప్పవచ్చు అలానే ఎంతో కాలం నుంచి చదువు అయిపోయినా సరే మాకు ఉద్యోగాలు రావడం లేదు సరిగ్గా శాలరీ పెరగడం లేదని ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వరకపై బాధపడకండి మీకు మంచి ఉద్యోగంతో పాటుగా మంచి శాలరీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది ఉద్యోగాలు చేసేవారికి ఏంటంటే ఆల్మోస్ట్ బాగుంటుందండి అంతా కూడా బాగుంటుంది అలానే ఉద్యోగంలో మార్పు కోసం ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇప్పుడు ఖచ్చితంగా ఉద్యోగంలో మార్పు అయితే వస్తుంది అలానే మీ సహోద్యోగులతో ఉన్న అన్ని గొడవలు అన్ని విభేదాలు కూడా పూర్తిగా తొలగిపోతాయి వారు కూడా మీకు అన్ని విధాలుగా కూడా సపోర్టింగ్గానే ఉంటారు మీరు ఏదైతే కోరుకున్నారో అంటే మీ జీవితం ఎలా మారాలని మీరు కోరుకున్నారో అదే విధంగా మారబోతుంది మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పవచ్చు అత్యున్నత స్థాయికి చేరి మంచి పదవులు పొందే అవకాశాలు కూడా ఇక్కడ మనకి కనిపిస్తూ ఉన్నాయి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీరు అదృష్టం అనేది చూస్తారు అంతా కూడా బాగుంటుంది దేని గురించి కూడా మీరు ఎక్కువగా ప్రెజర్ అయితే పెట్టుకోకండి అన్ని విధాలుగా కూడా ఇప్పుడు మీకు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుందని చెప్పారు ఈ సింహరాశి వరకు అయితే ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది సింహరాశికి చెందినవారు మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు పూర్వ పాల్గొని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఉత్తరా పాల్గొని ఒకటో పదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు ఈ సింహరాశి వారు ఎప్పుడూ కూడా విజయ పదం నడవడానికి ఎక్కువగా ఇష్టపడతారు సింహరాశి రాశి చక్రంలో ఐదవది ఈ రాశికి అధిపతి సూర్యుడు సింహం జంతు సామ్రాజ్యానికి రాజు అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నముగా శాస్త్రాల్లో చెప్పబడింది ఈ సింహరాశువారు ఎప్పుడూ కూడా అదృష్టమే చూస్తారు సింహరాశువర్ నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు మరి రాజు ఎలా ఉంటాడు నాయకత్వ లక్షణాలు కలిగి ఉంటారు సింహరాశు నందు జన్మించిన వారు రాజకీయ నాయకులకి గేదిగా అవకాశం కూడా కలదు ఏ రంగంలోనన్న వీరు నాయకులుగానే ఉంటారు అందులో వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అలవడతాయి ఏ విషయమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు ఇలాంటి ఆలోచనలు వీళ్ళల్లో ఉంటాయి సింహరాశువారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు ఏ విషయంలోనైనా సరే వాళ్ళ స్వయం నిర్ణయాధికారాన్ని వాళ్ళు కోరుకుంటారు ఈ వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది అందులో వీరి కోపం ఎక్కువగా వస్తూ ఉంటుంది తన కోపమే తన శత్రువు అనే సమతి వీరికి బాగా సరిపోతుంది వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చిన విషయాలు ఎదుటి వారిలో వెతుకుతూ ఉంటారు అందులో ఎదుటివారిని తప్పులు పట్టుట న్యాయం పేరుతో గిల్లి గజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు సింహరాశు వారికి మనస్తత్వంపై మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది అప్పుడే పరిచయమైన కొత్తవాన్ని సైతం ఇట్టే నమ్మిస్తారు జాలుపడే దృశ్యం కనిపించినచో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా వారు బాధ్యం తమ భుజాలపై వేసుకుని సహాయం చేస్తారు అయితే సింహరాశు వారి స్వభావం ఏమిటంటే మోసం చేయట నమ్మించినట్టేట ముంచట కపట ప్రేమ చూపట వీరి స్వభావం కాదు అందరూ వీరు మాటలకు లోబడి ఉండాలని వీరు అందరికన్నా తెలివే వారని గిరి గట్టి నమ్మకము సింహరాశు వారికి డబ్బు ఆస్తిపాస్తులు అధికార వీరి దృష్టిలో విలువైనవి కావు కానీ వీళ్ళకి కీర్తి దాహము ప్రచార కాంక్షను రెండు విషలకు మాత్రము లొంగిపోతారు అతి డాంబికతము కథము ఇతరులతో తమను పోడించుకోవాలన్నటువంటి కోరిక మరియు వీరిని శ్లాఘించుకున్నటువంటి లక్షణాలు గ్రహించుకున్నచో వీరంతటి వారు ఉండరు ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ఆమెను ప్రేమ దేవతల ఆరాధించాలని ఆదర్శం కూడా ఉండును అయితే వీరికి ఆశభంగం కలగవచ్చును ఈ రాశిలో జన్మ స్త్రీలకు విద్యలో మంచి ప్రావీణ్యం ఉంటుంది ఈ రాశును పుట్టిన స్త్రీలు తమ సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుట వారిని చదువులో తీర్చిదిద్దుట వీరికి వెన్నతో పెట్టిన విద్య వారి వైద్య వృత్తికి సంబంధించిన అన్ని శాఖలు అనుకూలం అవుతాయి వారు ధరించాల్సిన రత్నాలు మకా నక్షత్రవారి వైడూర్యాన్ని ధరించండి ఒక శనివారం నాడు మధ్య వేలకు వెండిలో పొదిగిన వైడూర్యాన్ని ఒక గణపతి దేవాలయంలో గణపతి అష్టోత్రం చేయించుకుని ధరించాలి అలాగే ఉలవలు దానం ఇవ్వాలి పూర్వ పాల్గొని నక్షత్రాలు జన్మించిన వారు వజ్రాన్ని ధరించాలి ఒక శుక్రవారం నాడు శ్రీ మహాలక్ష్మికి కుంకుమార్చన చేయించి అలసందులు దానం చేసి ఉంగరపు వేలుకు బంగారంలో పొదిగిన వజ్రాన్ని ధరించాలి ఉత్తర పాల్గొన్న నక్షత్రాలు జన్మించిన వారు కెంపులు ధరించాలి ఒక ఆదివారం నాడు శివాలయంలో శివుడికి అభిషేకం చేయించి గోధుమలు దానం ఇచ్చి బంగారంలో పొదిగిన కెంపును ఉంగరపు వేలుకు ధరించాలి ఈ సింహరాశిలో జన్మించిన వారు ధరించాల్సిన రుద్రాక్షలు మకా నక్షత్రం వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి పూర్వపాలుగు నక్షత్రం వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి ఉత్తర నక్షత్రం వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి అని రుద్రాక్షను ధరించవచ్చు మీకు అంతా కూడా శుభాలే కలుగుతాయి మీరు అన్ని విధాలుగా కూడా మీరు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు మీకు వచ్చిన దాంట్లో కొంచెం సహాయం చేయడానికి ప్రయత్నం చేస్తే మీరు అంతటి వారు ఇంకా ఉండరనే చెప్పాలి ఈ రాశి వారికి అయితే ఇప్పుడు బాగా కాలం కలిసి వస్తుంది వారు అయితే ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే చూస్తారు ఈ రాశివారైతే అన్ని విధాలుగా కూడా ఇప్పుడు అదృష్టం అనేది అధికంగానే కలిసి వస్తుందని చెప్పవచ్చు మీరు కోరుకున్నటువంటి జీవితాన్ని అయితే ఇప్పుడు తప్పకుండా చూస్తారనే చెప్పాలి అలానే ఈ సింహరాశి వారి విద్యార్థుల విషయానికి వచ్చినట్లయితే కనుక విద్యార్థులు ఎవరైతే పోటీ పక్షాలకు సిద్ధమవుతున్నారో వారికి ఇది మంచి సమయం అనే చెప్పాలి అలానే విద్యార్థులు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అక్కడే చదువుకోవాలి అక్కడే సెటిల్ కావాలని ఎవరైతే చూస్తూ ఉన్నారో వారికి కూడా ఇది మంచి సమయం అనే చెప్పవచ్చు అంటే ముఖ్యంగా గతంలో మీ కుటుంబ సభ్యులు అడ్డు చెప్పడం కానీ లేకపోతే ఆర్థికంగా డబ్బు సరిగ్గా లేకపోయేసరికి విదేశాలకు వెళ్ళడం ఆగిపోయినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ఖచ్చితంగా విదేశాలకు అయితే వెళ్ళగలుగుతారు అంతా కూడా బాగుంటుంది ఓకే అండి చూశారు కదా సింహరాశి వారికి ఎలా ఉండబోతుందో తెలుసుకున్నారు కదా మరి ఇంకెందుకు ఆలస్యం ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే లైక్ చేయండి అలానే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్